Hi friends, welcome back to my channel. Friends, నిన్నైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను కదండి. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తూ వస్తూ మా అక్క కూడా వచ్చిందనమాట మంగళగిరి. అక్కడి నుంచి అయితే అక్క నేను ఖమ్మంలో దిగాము. బాగా ఎండగా ఉంది కదా, ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే ఖమ్మంలో ఉన్నామన్నమాట. ఈవినింగ్ బయలుదేరి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు అనేసి. ఇంకా ఈ గ్యాప్లో అయితే ఇంకా మా అన్నయ్య వాళ్ళ వైఫ్, మా వదిన, ఇంకా మేఘన అక్క, దుర్గా, ఇలా మేమంతా కలిసి మా అక్క అందరం కలిసి అయితే judio కి వెళ్ళాము. judio లో చూడండి డ్రెస్సులు అయితే సూపర్ ఉంది కలెక్షన్ వచ్చేసి, కానీ మొత్తం వెస్ట్రన్ వేర్ అండి. ఇంకా చాలా అంటే క్వాలిటీ వైజ్ కూడా సూపర్గా ఉందన్నమాట. మేము వచ్చింది ఎందుకంటే మెయిన్ నేను చెప్పులు అవి తీసుకుందామని అయితే వచ్చానన్నమాట. ఇందులో రబ్బర్ బ్యాండ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, క్వాలిటీ చీప్ అండ్ బెస్ట్ అనుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగున్నాయి. షూస్ చూడండి ఎంత బాగున్నాయో, జస్ట్ 399 అనమాట. చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి అన్నీ. 399, 299 ఆ రేంజ్లోనే ఉన్నాయి. అంటే హెవీ రేంజ్లో కూడా ఉన్నాయి, కాకపోతే ఇవి మాత్రం 399, 299 అనమాట ఈ చెప్పులన్నీ. చూడండి ఎంత బాగున్నాయి షూస్ అయితే. ఇవైతే మనం మంచి ఒక 5-6 కలర్లు అయితే కొనుక్కొని మ్యాచింగ్ అయితే వేసుకోవడానికి ఇలాంటివి మనకు బాగా యూజ్ అవుతాయి అనమాట. నేను చూపించాను కదా ఇప్పుడు నేను వేసుకునే అయితే నేను విజయవాడలో తీసుకున్నాను. అందుకే నాకు నచ్చైతే అక్క వాళ్ళకి చెప్పాను అనమాట judio కి వెళ్దాం అనేసి. ఈ మధ్యన రీసెంట్గా ఖమ్మంలో ఓపెనింగ్ చేశారంట. ఇంకా ఇక్కడికైతే వచ్చాము. చూడండి ఎన్ని వెరైటీస్ అయితే ఉన్నాయో. ఒకటి ఉంది ఒకటి లేదని కాదండి, చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ షూస్, 999 అలా ఉన్నాయండి. రెండు చెప్పులు ఎన్ని మోడల్స్ ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇవి చూడండి అసలు మగ్గం చేశారనమాట చెప్పుల మీద, ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. అసలు నాకైతే చూడడానికి భలే వెరైటీగా అనిపించింది అనమాట. ఇంకా అక్క వాళ్ళైతే పర్ఫ్యూమ్స్ 299, 99 అనమాట. జస్ట్ 100 ఈ పర్ఫ్యూమ్ వచ్చేసి.
పడదు.
ఇవి కూడా judio వాళ్ళయే.
ఆహా, ట్రైల్దే అక్క, ట్రై మీ అని ఉంది చూడు.
చాలా బాగున్నాయండి, స్మెల్ కూడా బాగుంది. ఇంకా ఈ టాప్స్ వచ్చేసి 299 అనమాట. డైలీ వేర్కి అయితే సూపర్గా ఉంటాయి అన్నమాట. ఇంకా చూడండి అంతా కూడా చీప్ అండ్ బెస్ట్ అండి. క్వాలిటీ మాత్రం బాగుంది, అసలు వరస్ట్గా అయితే అస్సలు లేదు. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ వచ్చేసి.
చూడు చెప్పాగా.
ఇంకా పిల్లలు అండి ఇవన్నీ, ఈ సెక్షన్ అంతా పిల్లలది సైడ్కి. అవి కూడా 199, 299, 5 to 14 years అలా 5 to 14 months అందరి పిల్లలు అన్ని సైజులు ఉన్నాయన్నమాట. క్వాలిటీ సూపర్ ఉన్నాయి. ప్లస్ ఇదంతా వెస్ట్రన్ అండి, అసలు చాలా క్లాస్గా ఉంది ఐటమ్ అయితే. కాకపోతే ఈ కొంచెం మనం వేసే అయితే కాదు, ఫుల్ ఫ్రాక్స్ అయితే చాలా తక్కువ అనమాట. అన్ని స్లీవ్లెస్ అని అలా వెస్ట్రన్ ఉన్నాయి ఎక్కువ. పిల్లలే చూడండి ఎంత బాగుంది. బ్లాక్ ఫ్రాక్ అయితే నాకు బాగా నచ్చింది అనమాట. హనీకి తీసుకోమంటే అక్క వద్దు ఉంది అని చెప్పింది. ఇంకా చూడండి చిన్న చిన్నవి మొత్తం కూడా వెస్ట్రన్ వేరే అనమాట. ఎంత క్లాస్గా ఉన్నాయి బట్టలు కూడా, వేస్తే సూపర్గా ఉంటాయి. మేమైతే మొత్తం తిరిగి మంచిగా అసలు ఎక్కువ తీసుకుంది తక్కువ, కానీ మొత్తం అయితే అన్ని ఫ్లోర్స్ తిరిగి తిప్పేసామన్నమాట, ఏమేమి ఉంది కలెక్షన్ అనేసి.
అవును. హ్మ్.
ఇంకా సరిగా వీడియో అయితే తీయలేదన్నమాట, వద్దు మేడం వీడియో ఎలో లేదన్నారు, లేకపోతే వీడియో మొత్తం తీసేదాన్ని.
చూసారు కదా అన్నీ షర్ట్స్ అని, కోట్లు పైన ఉలెన్తో చేసిన కోట్లు, టీ షర్ట్స్ అన్నీ A to Z అన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇవి వచ్చేసి టాప్స్ 399 అనమాట ఒక్కొక్క టాపు. బాగున్నాయండి. డైలీ వేర్కి అయితే సూపర్గా ఉంటాయి. క్వాలిటీ వైజ్ కూడా బాగుంది. బయటికి వెళ్ళడానికి జర్నీస్లో కానీ అలా సాఫ్ట్ క్లాత్ అనమాట. ఇంకా మాకు షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయి ఇంకా ఇంటికైతే బయలుదేరాం. బీరోలో అమ్మక్క, నేను, హనీ అయితే ఇంకా ముగ్గురం వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా షాపింగ్ అంతా క్లోజ్ చేసుకున్నాం. ఇంకా ఈవినింగ్ చల్లబడింది, అప్పటికి 6 దాటింది. ఇంకా అందుకే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఓకేనా? మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి అండి. judio లో చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్. చెప్పులు అవైతే చాలా బాగున్నాయి. నాకు అదే నచ్చింది మెయిన్. ఒక 4-5 కలర్స్ కొనుక్కుంటే మ్యాచింగ్ వేసుకొని ప్రతి డ్రెస్ మీదకైతే మ్యాచింగ్ వేసుకోవచ్చు. చీప్ అండ్ బెస్ట్ అనమాట. ఓకేనా? బాయ్ అండి.